మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం మునిగలవేడులో అర్ధరాత్రి ఆటో బావిలో పడ్డంతో అందులో ప్రయాణిస్తున్న నర్సయ్య అనే వ్యక్తి మరణించాడు. నర్సయ్య భార్య పరిస్థితి విషమంగా ఉండగా కొడుకు మార్కండేయ గాయపడ్డాడు. వీరిని చికిత్స కోసం జిల్లా ఆసుపత్రికి తరలించారు.
అందుకేనా బతికింది.
ఉం?
ఈ బయట దూకిండు కాబట్టి బతికిండు.
వాడు ఇటు శనివారం ఇలా కొట్టిండంటే కొట్టిండే బండి.
కావాలని కొట్టిండు.
వాడు మలిపినట్టు మలిపిండు బండి, మన టర్నింగ్లో మలిపినట్టు మలిపిండు.
తాగున్నాడు. తాగున్నాడు.
బండి రావాలి బండి. ఏ జనం రాత్రి జనం అంతా తొక్కిండ్రు కాదే పోలీసులు గీలీసులు. అట్లా పోలేదు పిల్లగా. నేను ఇటు చూడు పిల్లగా, బండి ఉన్న కాంచెం తిప్పి అటు నూకి వీడు బయటికి ఈడ దొరికిండు.
అంటే వాడు కావాలని చేసిండు.
కావాలని కావాలని
ఏం కాదు, ఏం కాదు.
నా పేరు శ్రీరామ్ మార్కండేయ. నేను మా చిన్నమ్మ కొడుకు, నేను మా అమ్మ మా నాన్న ముగ్గురం. మా చిన్నమ్మ కొడుకు చనిపోయిండు. దానం చేస్తుండగా రోడ్డు పక్కన కుక్క రావడంతో అదుపు తప్పి బావిలో తప్పేయడంతో బావిలో పడ్డది. మా నాన్న అక్కడికక్కడికే మృతి చెందాడు. అమ్మ కొంచెం స్వల్పగాయాలతో బయటపడ్డది. నేను స్వల్పగాయాలతో బయటపడ్డాను. ఈ బావులు రైతు వాళ్ళది కాబట్టి సిగ్నల్స్ ఆడ పెట్టాలని ఈ జాగ్రత్త రైతు వాళ్ళు కూడా తీసుకోవాలి.
పాపన్న అని చెప్పి
రోడ్డు పక్కన ఉండడం వల్లే అధికారులు
బావుల వద్ద.
వ్యవసాయ బావుల వద్ద సూచిక బోర్డులు పెట్టవాలని నేను మనవి చేస్తున్నాను. కాబట్టి ఎందుకంటే ఈ బావులు ఉండడంతో రోడ్డు ప్రక్కన ఉండడం వల్ల ఈ ఆర్అండ్బి వాళ్ళు కూడా కొంచెం శ్రద్ధగా తీసుకోవాలని, ఇంకా జరగకుండా నాలాంటివి ఇంకెవరైనా అయితే కావచ్చు కాబట్టి జరగకుండా సూచిక బోర్డులు నిర్మించాలని మనవి చేస్తున్నాను.
అసలు ఏ ఊరు పోయారన్న మీరు?
శ్రీరామగిరి దగ్గర వెంకటాపురం. మా చిన్నమ్మ వాళ్ళ కొడుకు చనిపోతే పోయిస్తున్నాం. మాది గ్రామం మునిగలవీడు మాది.